గుంతకల్ పట్టణం డిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నియోజకవర్గం అధ్యక్షులు నరప్ప మరియు గుంతకల్ పట్టణ మండల అధ్యక్షులు మణికంఠ అనిల్ కుమార్ అధ్యక్షతన నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసాపురం వంశీ యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వం విడుదల చేసిన GO RC number 30/67/2025 ని రద్దు చేయాలని నల్ల రిబ్బన్ కట్టుకొని నిరసన వ్యక్తం చేశారు.
తెచ్చిండేది వాస్తవం కాదా? ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయాలని, ఈ GO నెంబర్ 30 ద్వారా విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేయాలని ఈరోజు మీరు GO నెంబర్ 30 తేవడం జరిగింది. ఏ ఒక్కరికి మంచి చేసే పరిస్థితులు లేవు. దళాల మీద నిర్బంధం, ప్రజా సంఘాల మీద నిర్బంధం, విద్యార్థి సంఘాల మీద నిర్బంధం. రాబోయే రోజుల్లో పత్రికా విలేకరులు, అదేవిధంగా ప్రజాప్రతినిధుల మీద కూడా మీరు నిర్బంధాలు నిర్బంధిస్తే విద్యార్థుల సమస్యలను పట్టించుకున్న పాపాన ఏ ఒక్కరూ పోలేనటువంటి పరిస్థితి. ఫీజులు, అధిక ఫీజులకి కార్పొరేట్ సంస్థలు దోచుకుంటా ఉంటే, వేలకు వేల రూపాయలు బుక్కులకు అమ్ముతా ఉంటే మీరెందుకు వాళ్ళని ప్రశ్న
రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం లేదని రెడ్ బుక్ పాలన, ఎల్లో బుక్ ఎడ్యుకేషన్ పాలసీ నడుస్తుందన్నారు. ప్రభుత్వం విద్యార్థుల సమస్యలు బయటికి వస్తాయన్న భయంతోనే ప్రభుత్వ పాఠశాలలోనికి ఎవరిని వెళ్లకూడదని GO ను రిలీజ్ చేసిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలిస్తే విద్యార్థులని విద్యార్థి నాయకులు గాని ప్రజా సంఘాల నాయకులు గాని కలవకూడదన్న GO ను ఎందుకు తెచ్చారని ప్రశ్నించారు. ప్రభుత్వ విద్యను నీరు గాల్చడమే మంత్రి నారా లోకేష్ లక్ష్యమని దుయ్యబట్టారు. రాష్ట్రంలో జైలులో ఉన్న ఖైదీలను కలవడానికి వెసులుబాటు ఉంటుంది కానీ చదువుకునే విద్యార్థులని కలవడానికి అవకాశం లేకుండా చేసిన ఘనత దేశవ్యాప్తంగా ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కుతుందని మండిపడ్డారు.
అని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా కూడా మేము ప్రశ్నిస్తూ మేము అడుగుతా ఉన్నాం. అమ్మ అన్నం పెట్టదు, ఇక్కడ బయట అడుక్కొని ఇవ్వదన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. ఈ రోజు పరిస్థితులు మారాలా? రాష్ట్రంలో విడుదల చేసినటువంటి GO నెంబర్ 3067 2025 GO నెంబర్ని వెంటనే రద్దు చేయాలా? లేని పక్షంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా మేము వెనకాడమని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఏదైతే మీరు GO ను విడుదల చేసినారో అది వెంటనే రద్దు చేసుకోవాలా? లేని పక్షంలో రాబోయే రోజుల్లో దఫాలుగా కూడా విద్యకి అవకాశం ఇచ్చినటువంటి విద్యార్థి నాయకులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. 4 ఫోటోలు 30ను వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 30ను వెంటనే, విద్యార్థుల పక్షాన శాపంగా మారినటువంటి GO ను వెంటనే, కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పేద విద్యార్థుల పక్షాన కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పేద విద్యార్థుల సమస్యలు పట్టించుకొని కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి రద్దు చేయాలి. GO నెంబర్ 30ను వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 30ను వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 30ను వెంటనే.
ఎల్లో బుక్ రూల్స్తో విద్యా వ్యవస్థ పూర్తిగా గాడి తప్పిందన్నారు. తక్షణమే GO ని రద్దు చేయాలని గతంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు స్కూల్కి వెళ్లిన సందర్భాన్ని మర్చిపోయారని తెలిపారు. ప్రస్తుతం GO మీద మాట్లాడకుండా మౌనదీక్ష ఎందుకు చేస్తున్నారని విద్యార్థుల పక్షపాతిగా పవన్ కళ్యాణ్ ప్రశ్నించాలని కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. గుంతకల్ నియోజకవర్గం విద్యార్థి విభాగం అధ్యక్షులు నక్క నరప్ప మాట్లాడుతూ హాస్టల్లో సందర్శన కార్యక్రమం చేపట్టినప్పుడు విద్యార్థుల సమస్యలు బయటికి వచ్చాయన్నారు. ఇంకా అనేక సమస్యలు బయటికి వస్తాయనే కూటమి ప్రభుత్వం భయపడి GO ని రిలీజ్ చేసిందన్నారు. ప్రభుత్వ విద్యా విధానం అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలి కానీ కార్పొరేట్ విద్యా సంస్థల అభివృద్ధి లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ పనిచేస్తున్నారని విమర్శించారు. సంవత్సర కాలంలో విద్యా వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయిందన్నారు. రెడ్ బుక్ మీద పెట్టిన దృష్టి పిల్లల బుక్కుల మీద పెట్టలేదన్నారు. తక్షణమే GO ని రద్దు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. గుంతకల్ పట్టణ మండల అధ్యక్షులు మణికంఠ అనిల్ కుమార్, వాలంటీర్ నియోజకవర్గ అధ్యక్షులు పవన్ కుమార్, పట్టణ అధ్యక్షులు విష్ణుసాయి యాదవ్, విద్యార్థి విభాగం నాయకులు జయరెడ్డి, శివ, అభి, అశోక్, మధు, అజయ్, గణేష్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
తెచ్చిండేది వాస్తవం కాదా? ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయాలని, ఈ GO నెంబర్ 30 ద్వారా విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేయాలని ఈ రోజు మీరు GO నెంబర్ 30 తేవడం జరిగింది. ఏ ఒక్కరికి మంచి చేసే పరిస్థితులు లేవు. దళాల మీద నిర్బంధం, ప్రజా సంఘాల మీద నిర్బంధం, విద్యార్థి సంఘాల మీద నిర్బంధం. రాబోయే రోజుల్లో పత్రికా విలేకరులు, అదేవిధంగా ప్రజాప్రతినిధుల మీద కూడా మీరు నిర్బంధాలు నిర్బంధిస్తే విద్యార్థుల సమస్యలను పట్టించుకున్న పాపాన ఏ ఒక్కరూ పోలేనటువంటి పరిస్థితి. ఫీజులు, అధిక ఫీజులకి కార్పొరేట్ సంస్థలు దోచుకుంటా ఉంటే, వేలకు వేల రూపాయలు బుక్కులకు అమ్ముతా ఉంటే మీరెందుకు వాళ్ళని ప్రశ్న అని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా కూడా మేము అడుగుతా ఉన్నాం. అమ్మ అన్నం పెట్టదు, ఇక్కడ బయట అడుక్కొని అన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. ఈ రోజు పరిస్థితులు మారాలా? రాష్ట్రంలో విడుదల చేసినటువంటి GO నెంబర్ 3067 2025 GO నెంబర్ని వెంటనే రద్దు చేయాలా? లేని పక్షంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా మేము వెనకాడమని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఏదైతే మీరు GO ను విడుదల చేసినారో అది వెంటనే రద్దు చేసుకోవాలా? లేని పక్షంలో రాబోయే రోజుల్లో దఫాలుగా కూడా విద్యకి అవకాశం ఇచ్చినటువంటి విద్యార్థి నాయకులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. 30ను వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 30ను వెంటనే విద్యార్థుల పక్షాన శాపంగా మారినటువంటి GO ను వెంటనే కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పేద విద్యార్థుల పక్షాన కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పేద విద్యార్థుల సమస్యలు పట్టించుకొని కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి రద్దు చేయాలి. GO నెంబర్ 30ను వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 30ను వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 30ను వెంటనే.